Siddipet జిల్లా తూగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామంలో గడి మైసమ్మ అమ్మవారి రెండో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి మాజీ సర్పంచ్ సిరినేని గోవర్ధన్ రెడ్డి, కమిటీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి కృపతో గ్రామంలో పాడి పంటలు సమృద్ధిగా పండుతూ గ్రామ ప్రజలు ఆర్థికంగా బలపడుతున్నారని వారు పేర్కొన్నారు. అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించినట్టు తెలిపారు. గ్రామానికి చెందిన కోఆప్షన్ సభ్యుడు ఎండి కలీముద్దీన్ సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని, ఇందుకు సహకరించిన కలీముద్దీన్ ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించామని తెలిపారు.
ఎల్లారెడ్డిపేట గడిమైసమ్మ దేవాలయ ద్వితీయ వార్షికోత్సవం మూడు రోజులతో కన్నుల పండుగ విందుగా కార్యక్రమం గురు, శుక్ర, శనితో ఈ రోజు ముగింపు కార్యక్రమం జరిగింది. మొదటి రోజు విఘ్నేశ్వరుని పూజ, గణపతి హోమము కార్యక్రమాలతో మొదటి రోజు జరిగింది. రెండవ రోజు అగ్ని దుర్గా హోమము, చండీ యాగము దుర్గా హోమంతో రెండవ రోజు జరిగింది. అన్నదాన ప్రసారం జరిగింది కుల సంఘంతో. మూడవ రోజు ఈ రోజు కుంకుమార్చన కార్యక్రమం భారీగా, చాలా భారీగా కార్యక్రమం కుంకుమార్చన కన్నుల పండుగ రమణీయంగా మంచిగా జరిగింది, అందంగా జరిగింది. కనుక తర్వాత అన్నప్రసాద వితరణ మాకు మా మిత్రుడు, మా తండ్రి కూడా మాకు దగ్గర మిత్రుడు సబాద్దీన్ సాబ్ కీర్తి చేసినాడు. ఆయన కుమారుడు కలీముద్దీన్ గారు మాకు ఈరోజు ఇంతమంది భోజనానికి ఒక యాభై వేల చిల్లర ఇచ్చి అన్నదాన వితరణ చేసిండు. ఆయనకు అమ్మవారి కృపాకటాక్షం కథ చల్లగా ఉండాలని, ఎల్లవేళ ఆయన ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో విరజిల్లాలని కోరుకుంటున్నాం.
మా ఎల్లారెడ్డిపేట గ్రామంలో మైసమ్మ అమ్మవారి రెండవ వార్షికోత్సవం జరుపుతున్నాం. ఈ రంగరంగ వైభవంగా మా గ్రామస్తులందరి సహకారంతో చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టినాం. అందరూ కూడా గ్రామ ప్రజలందరూ ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. ఇట్టి వార్షికోత్సవంలో భాగంగా నిన్నటి రోజున హోమం హోమము మరియు పూజ అమ్మవారికి పూజా కార్యక్రమం జరిగింది. ఈరోజు కుంకుమార్చన కార్యక్రమం జరిగింది మరియు అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు చేపట్టడం జరిగింది. ఎండి కలీముద్దీన్ మాజీ కోఆప్షన్ మెంబర్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ అమ్మవారి దీవెనలు మా గ్రామంలో అందరికీ ఎల్లవేళలా అమ్మవారి తరపున మంచి జరగాలని కోరుకుంటూ ప్రతిసారి పది మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ అమ్మవారి ఉత్సవాలను మేము జరుపుకుంటాం. ఇట్టి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించి మాకు చాలా ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసినందుకు మేము గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.